Formula e race కేసులో దర్యాప్తును ముమ్మరం చేసింది ఏసీబీ. ఇందులో భాగంగా సీనియర్ ఐఏఎస్ అరవింద్ కుమార్ను ప్రశ్నిస్తోంది ఏసీబీ. ఉదయం పది గంటల నుంచి ఆయన విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. ఇక విదేశీ కంపెనీలకు నిధుల తరలింపుపై ఐఏఎస్ అరవింద్ కుమార్ను ప్రశ్నిస్తున్నారు. హెచ్ఎండిఏ ఒప్పందం చేసుకోవడం వెనుక అప్పటి మంత్రి కేటీఆర్ పాత్రపై ఆరా తీస్తున్నట్టు తెలుస్తోంది. ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లిందని మున్సిపల్ సెక్రటరీ దానకిషోర్ ఫిర్యాదుతో ఈ కార్ రేసులో ఏసీబీ కేసు నమోదు చేసింది. ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్ల నగదును రెండు దఫాలుగా విదేశీ కంపెనీకి చెల్లించాల్సిందిగా హెచ్ఎండిఏను అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ఆదేశించారని ఆరోపణలున్నాయి. దురుద్దేశంతోనే నిధులు బదిలీ చేయమని ఆదేశించారా, తన వ్యక్తిగత లబ్ధి కోసం చెల్లించమన్నారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఎసిక ఈ కార్ రేస్ కేసులో ఈడీ విచారణకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ రాంప్రసాద్ లైవ్ లో అందిస్తారు. రాంప్రసాద్, ఈడీ విచారణ డీటెయిల్స్ ఏంటి?
ఫార్ములా ఈ రేస్కు సంబంధించి ఈడీ అయితే ఈరోజు విచారణ చేపడతా ఉంది. మనం ముఖ్యంగా చూసినట్లయితే ఇటు హెచ్ఎండిఏకు సంబంధించినటువంటి మాజీ చీఫ్ ఇంజనీర్ బీఎల్‌ఎన్ రెడ్డిని ఈరోజు ఉదయం పది గంటలకు నుంచి విచారణ ప్రారంభించింది. గత మూడు గంటలుగా కూడా విచారణ అనేది కొనసాగుతూ ఉంది. మనం గమనించినట్లయితే ఈ నెల రెండవ తేదీనే బీఎల్‌ఎన్ రెడ్డిని విచారించాల్సి ఉండగా అయితే ఈడీ అధికారులు ఇచ్చిన నోటీసుకు జవాబుగా మరికొంత సమయం కావాలని కోరడం జరిగింది. ఇక కోరిన అనంతరం అయితే ఈ రోజుకు వాయిదా వేస్తూ ఇచ్చిన తీర్మా విచారణ ప్రకారం అయితే ఈ రోజు అటెండ్ అయ్యి ఇక్కడ విచారణ ఎదుర్కొంటా ఉన్నారు. గత మూడు గంటల నుంచి కూడా ఇటు ఈడీ అధికారులు అయితే బీఎల్‌ఎన్ రెడ్డిని విచారిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఫార్ములా రేస్కు సంబంధించి అయితే ప్రధానంగా ఇంజనీరింగ్ చీఫ్గా ఉన్నటువంటి ఒక బీఎల్‌ఎన్ రెడ్డి దీనికి సంబంధించి మొత్తం కార్యకలాపాలు ఏదైతే season nine formula E race ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏ విధంగా నిర్ణయాలు తీసుకున్నారు. అంతేకాకుండా ఇటు డబ్బులకు బదిలీకి సంబంధించి అయితే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే హెచ్ఎండిఏకి సంబంధించినటువంటి ఇటు ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్ నుంచి ఏ విధంగా నగదు నగదుకు సంబంధించినటువంటి లావాదేవీలు చేపట్టారన్నటువంటి అన్ని అంశాల మీద కూడా ఇటు అధికారులు అయితే విచారణ చేస్తున్నట్లు మనకు తెలుస్తూ ఉంది. అంతేకాకుండా ముఖ్యంగా చూస్తున్నట్లయితే ఇటు బీఎల్‌ఎన్ రెడ్డితో పాటు రేపు సీనియర్ ఐఏఎస్ అధికారి ఇటు అరవింద్ కుమార్ను కూడా విచారించనున్నారు. ముఖ్యంగా మనం చూస్తే ఇదే కేసుకు సంబంధించి అయితే ఈడీ ఈ నెల పదహారో తేదీన కేటీఆర్ను విచారించనుంది. ప్రధానంగా ఈ మొత్తం విచారణకు సంబంధించి మనం గమనించితే ఏసీబీ నమోదు చేసిన కేసు ఆధారంగా అయితే ఇప్పటికే ఇటు ఈడీ అయితే ఈ యొక్క కేసును నమోదు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడే ఇటీవల మనం గమనించినట్లయితే ఏసీబీ అధికారులు ఇటు ఎవరైతే పిటిషనర్ ఉన్నారో ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి ఐఏఎస్ అధికారి దానా కిషోర్ ఫిర్యాదు మేరకు అయితే ఏసీబీ నమోదు చేసిన నేపథ్యంలో ఈ కేసు ఆధారంగానే అక్కడ ఏదైతే ఏసీబీలో ఇప్పటికే ఇటు దానకిషోర్ వాంగ్మూలాన్ని నమోదు చేయడం జరిగింది. ఆ నమోదు చేసినటువంటి వాంగ్మూలాన్ని కూడా ఇటు ఈడీ అధికారులు అయితే సేకరించారు. దాని ఆధారంగానే ఇప్పుడు ప్రస్తుతం బీఎల్‌ఎన్ రెడ్డి విచారణ అనేది కొనసాగుతా ఉంది. ఈ విచారణలో ప్రధానంగా ఇటు ఏదైతే హెచ్ఎండిఏకు పరిధికి మించి అయితే నగదు లావాదేవీ జరిగింది, పది కోట్లకు మించి నగదు లావాదేవీలు జరిగిన అనంతరం అయితే అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అనుమతి కానీ అదేవిధంగా ఫైనాన్స్ శాఖతో పాటు ఇటు భారతదేశం నుంచి ఇటు విదేశాలకు డబ్బులు తరలిస్తున్న క్రమంలో ఇటు ఆర్బీఐకి సంబంధించినటువంటి ఒక అనుమతులు తీసుకోకుండానే ఈ మొత్తం ఈ ఫార్ములా రేస్కు సంబంధించినటువంటి ఒక నగదు బదిలీ అయితే జరిగినట్లు ఇటు ఈడీ అధికారులు గుర్తించిన క్రమంలో ఇటు ఇటు నిధుల దుర్వినియోగంతో పాటు పలు అంశాలతో కూడినటువంటి అభియోగాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా ఇటు అధికారులు అయితే ఇక్కడ ఈడీ విచారణలో ఇటు బీఎల్‌ఎన్ రెడ్డిని అయితే గత మూడు గంటలుగా ప్రశ్నిస్తున్నారు. ఈ యొక్క విచారణలో పూర్తి స్థాయిలో ఈరోజు బీఎల్‌ఎన్ రెడ్డి ఇచ్చినటువంటి ఏదైతే విచారణకు సంబంధించినటువంటి సమాధానాలను ఆధారంగా చేసుకొని రేపు ఐఏఎస్ సీనియర్ ఐఏఎస్ ఉన్నటువంటి అరవింద్ కుమార్ను కూడా రేపు ఈడీ విచారించబోతా ఉంది. అంతేకాకుండా మరికొన్ని గంటల పాటు కూడా ఈ యొక్క విచారణ జరగనున్నట్లు మనకు తెలుస్తా ఉంది. జ్యోతి.